Hi friends, welcome back to my channel. మొత్తానికి అయితే నేను పనికాడ అయితే ఉన్నాను ఫ్రెండ్స్. ఇప్పుడే అన్నం తినైతే వచ్చినాము. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, పచ్చిమిరపకాయల చెట్లు ఎట్లా కాసినాయి కూడా. మా ఇంటికాడ అన్నిసార్లు ఎన్ని విత్తనాలు వేసినా కానీ మొలకలే అసలు. ఇక్కడ అసలు విత్తనాలు ఎవరు వేసినారో ఏం కదా నాది. ఎన్ని పచ్చిమిరపకాయలు అయితే కాసినాయి ఇక్కడ చూడండి, ఎట్లా కాసినాయి పచ్చిమిరపకాయలు. మా ఇంటికాడ మా స్థలం చూసినారు కదా మీరు, అక్కడ ఎన్ని వేసినా నేను అసలు ఒకటి కానీ కాయవు. ఇక్కడ చూడండి అసలు నీళ్ళు కొట్టేవారు లేరు, ఏం లేరు, ఎట్ట కాసినా ఏం కదా అనేవి. ఇక్కడనే పైనుంచి ఎవరో ఇత్తలు వేసినారు కదా. వర్షం బాగా, అదిగాక వర్షాలు బాగా పడుతున్నాయి కాబట్టి ఇక బాగా బాగా మొలకలు అవుతున్నాయి ఇవి. కానీ ఫ్రెండ్స్ లోపలికి అయితే పోదాం. ఇంకా సెంటరింగ్ మొత్తం కానీ ఇప్పేసినారు ఇంకా వాళ్ళు. నా వర్క్ అయితే మొదలు పెట్టినా ఫ్రెండ్స్ ఈరోజే ఫస్ట్ రోజు. చూడండి ఫ్రెండ్స్, మొత్తానికి అయితే సెంటరింగ్ మొత్తం అయితే ఇప్పేసినారు. వర్క్ అయితే మొదలు పెట్టాం ఈరోజే. గోడలు కట్టేది అయితే ఇదే బాత్రూమ్ కింద గోడ అయితే దీనికి ఆపుకొని ముందు ఇదే కడుతున్నాము, లేకుంటే ఇది కొద్దిగా వంగిపోతుంది, లేకుంటే అంటే జంప్ ఎక్కువ ముందు అయితే ఇదే కడతాము సపోర్ట్ పెట్టి పోలు అయితే. ఈ రోజే ఇంకా చౌకట్ అయితే ఈరోజే నిలబెట్టాం ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు సెంటరింగ్ వచ్చేసి ఇంకా రేపు ఇప్పేసినారు మొత్తం. మేము వర్క్ అయితే ఈరోజు మొదలు పెట్టినాం. మామూలుగా అయితే బయట చుట్టూ గోడలు అయిపోగొట్టాల ప్లాస్టిక్, ఏమంటే 2 వారాలు రాలేదు పనికి, అందుకే బయట గోడలు ఏం అయిపోలే అసలు. అదే కాక వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఇంకా ఇసుక జల్లెడ కానీ దిగదు మనకి, అందుకనేసి ఇంకా లోపల అయితే స్టార్ట్ చేసాం వర్క్ అయితే. ఇంకా ఈ రోజే గోడలు మొదలు పెట్టాము. మా పెద్దన్న చూడండి ఎంత బాగా పండుకున్నాడు, ఆనందిని బాగా పండుకున్నాడు, సెల్లు తీసుకుంటే పడుకున్నాడు బాగా. ఎంత పెట్టినాడు దర్శనం ఎంత పెట్టినాడు అన్న. బాగా కొబ్బరి బాగా టెంకాయ కొట్టి పోయినట్టున్నారు ఇప్పుడే 1:30 అప్పుడు. మా సీనియర్ ఇంకా రాలే అన్నాని పోయి, నేనే ఫస్ట్ వచ్చి ఇంకా వీడియో అయితే తీస్తున్నా ఫ్రెండ్స్. ఇంకా ఇది టెంకాయలు పెట్టినాడు, ఇది పెట్టినాడు, బొరుగులు లేదా బొరుగులు చూడండి కుంకుమ అంతా పెట్టారు. బొరుగు కానీ తెచ్చినాడు, మాకోసం పెట్టింటారు, లేకుంటే వీళ్ళే మా పెద్దనంటే మొత్తం అయిపోకొడతాడు. ఇది ఎంతో పడి బొరుగు కానీ తెచ్చినాడు, పర్వాలే. అంతా చూపించి ముందు వీడియో అయితే తిన్నాం ఫ్రెండ్స్. బాగా చోటు నిలవడం బాగా మొత్తం అయిపోయింది. ఇప్పుడు వెళ్ళడం బాగుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇంకా పార్టీషన్ ఈ గోడలు ఎట్టున్నాయో అంటే మొత్తం పార్టీషన్ అయితే వచ్చాయన్నమాట చక్కగా. ఈరోజు మొత్తం అయితే ఇంకా సెట్టింగ్ చేసుకున్నాం ముందు అయితే. ఇంకా రేపు నుంచి అయితే ఇంకా గోడలు ఉరుకుతాయి. ఇంకా ముందు లోపలికి అన్ని ఇసుకలు మోసి పెట్టుకుని సాయంత్రం గోడలు అయితే కట్టాలి. గడ్డ పార్టీషన్ అన్ని కొలతలు అన్నీ సెట్ చేసి పెట్టినాము ఈరోజు అయితే. ఆడ పెట్టి ఆడ పెట్టి ఆడ పెట్టి మొత్తం వేసి బాగా మొత్తం అయితే సెట్ చేసి పెట్టినాం ఫ్రెండ్స్. ఇంకా ఈ గోడ లేకపోతే ఏమన్నా ఇంకా బయట ప్లాస్టిక్లో వర్క్ అయితే మొదలు పెట్టాలా, ఎందుకంటే వాళ్ళు ఇంకా గాడిలు కోసి ఇంకా పైపులు కూర్చేటంత వరకు మనకేం పని ఉండదు కదా లోపల ఒక వారం అయినా కానీ. అప్పుడప్పుడు మనం బయట గోడలు మొత్తం చేసేయాలి. ముందుగానే అయిపోతుంటుంది. వర్షం పడి ఇంకా బ్రేక్ పడింది కాబట్టి ఇంకా ఏం చేయలేకపోయినాం మేమే. ఇంకా వరకు ఇంకా అప్పుడులోపు సెంటింగ్ అయిపోయినారు. ఇంకా ఇదే మనకి ఇంకా ఒక వారం ఉంటుంది ఫ్రెండ్స్ వర్క్ అయితే. ఓకే ఫ్రెండ్స్, మరి ఉంటాను ఫ్రెండ్స్. కొత్తగా వచ్చే ఎవరైనా చూస్తే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరి బాయ్ ఫ్రెండ్స్.